ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తరేవంత్ రెడ్డిని పొగిడిన తెలంగాణ బీజేపీ అగ్రనేత అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరు కూడా తెలుస్తుంది. ప్రధాని మోదీ రెండు రోజుల పర్యటన తెలంగాణ పర్యటించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే పలు అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేశారు. మరోవైపు ప్రోటోకాల్ ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి దగ్గరుండి ఆహ్వానించారు. ప్రభుత్వ ప్రోగ్రాంలో ఇద్దరు కలిసి స్పీచ్లు ఇచ్చారు. చివరిగా బేగంపేట ఎయిర్పోర్ట్ లో బుధవారం ప్రధానికి వీడ్కోలు పలికారు. సభలో ప్రధాని మోడీని సీఎం రేవంత్ రెడ్డి పెద్దన్న అని, తెలంగాణ అభివృద్ధి చెందాలంటే గుజరాత్ మోడల్ అనుసరించాలని అన్నారు. ఈ వ్యవహారంపై హైదరాబాద్ లో బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవిలత ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఎంపీ అభ్యర్థి మాధవిలత మాట్లాడుతూ ప్రధాని సీఎం రేవంత్ రెడ్డి చాలా చక్కగా అనిపించిందని తెలిపారు. ఇక ఆ విషయంలో తాను చాలా సంతోషంగా ఉన్నట్లు ఆ డిప్లొమాటిక్ చీఫ్ మినిస్టర్ రేవంత్ అని వివరించారని అన్నారు. రేవంత్ రెడ్డిది ఏబివిపి సంస్కారం అని చెప్పేసి ప్రధాని ఆహ్వానించడం జెంటిల్ మ్యాన్ తీరు ఉందని చెప్పేసి హర్షం అయితే వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి పరిపాలన పైన ఇప్పుడు ఏమి చెప్పలేమని, ఇంకా కొన్ని రోజులు గడిస్తే కానీ చెప్పలేమన్నారు. ఒకంతకు ఇది బీఆర్ఎస్ కు అనుకూలమైన అస్త్రంగా మలుచుకుంటున్నారు. ఇక కాంగ్రెస్ కూడా ఇది పార్టీకి ఏ విధంగా దెబ్బతీస్తుందని అంటున్నారు. మొత్తానికి రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసమే ఇలా సర్వసాధారణంగా నేతలు వచ్చినప్పుడు, అనగా కేంద్రం నుంచి ప్రధాని వచ్చినప్పుడు ఆ మంత్రులు ఇలా కావచ్చు, ముఖ్యమంత్రి ఆహ్వానం అంటే ప్రోటోకాల్ ప్రకారం వెళ్ళడం సర్వసాధారణమే. కానీ ఇప్పుడు తెలంగాణ లోక్సభ ఎన్నికల వ్యవహారంలో ఈ రకంగా ముందుకెళ్లడంతో ఇది ఎంతవరకు ఏ రకంగా ప్రజల్లోకి వెళ్తుంది అనేది ఇక తెలియాల్సి అయితే ఉంది.